హాయ్ ఫ్రెండ్స్, నిత్యం మనకి నిత్యావసర వస్తువు అయిపోయింది పెట్రోల్. అంటే పెట్రోల్ లేకుండా అడుగు తీసి అడుగు వేయలేనటువంటి పరిస్థితి. అయితే పెట్రోల్ ధరలు గణనీయంగా ఆకాశాన్ని అంటుతున్నాయి. మనకి మేజర్ షేర్ అంటే సింహభాగం పెట్రోల్ ఖర్చు అయిపోతుంది. ఇంకా ఇంట్లో పిల్లలు ఉన్నా కానీ లేకపోతే వర్కింగ్ ఉమెన్ ఉన్నా కానీ రోజు వంద రెండు వందల రూపాయలు పెట్రోల్ ఖర్చు అయిపోతుంది. అంటే ఆరు ఏడు వేల రూపాయలు పెట్రోల్ ఖర్చు అయిపోతుంది. అంటే మధ్యతరగతి కుటుంబాలకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామం ఇది. ఎందుకంటే ఇరవై పాతిక వేలు సంపాదించుకునేటువంటి కుటుంబంలో ఆరేడు వేల రూపాయలు పెట్రోల్ ఖర్చు అయిపోతే ఈ ఏం చేయాలండి? ఇంక వేరే ఆల్టర్నేటివ్ కోసం ఆలోచించాలి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సాంప్రదాయేతర ఇంధనం మీద చాలామంది దృష్టి కేంద్రీకరించారు. ఎందుకంటే ఎక్కువ డబ్బు దానికి ఖర్చు అయిపోతున్న నేపథ్యంలో ఏమైనా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయనేటువంటి నేపథ్యంలో ఎలక్ట్రికల్ బైక్స్ మధ్యతరగతి కుటుంబాలకి ఓ రకంగా కల్పతరువుగా చెప్పొచ్చు. అయితే మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా రకాలైనటువంటి ఎలక్ట్రికల్ ఈవీ బైక్స్ అంటున్నాం కదా, అవి వచ్చినాయి. అంటే చైనా బైక్స్ ఉన్నాయి, రకరకాల బైక్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా బైక్స్ వచ్చినాయి. అందులో అగ్రతాంబూలంగా ఉన్నదైతే ఒకటి ఓలా, నెక్స్ట్ చాలా కంపెనీలు బజాజ్ వచ్చింది, టీవీఎస్ వచ్చింది, ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి. నెక్స్ట్ స్థానంలో ఉన్నది Ather. ఈ రెండు కూడా బెస్ట్ సెల్లింగ్ ప్రోడక్ట్స్ కింద ఉన్నాయి. నేను last one and half year back, అంటే ఈ మే నెల వస్తే టూ ఇయర్స్ అవుతుంది ఓలా తీసుకుని. మరి ఓలా బెటరా Ather బెటరా ఏంటి అనేది మనం ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అయితే నేను ఈ ఓలా గురించి ముందు చెప్పిన తర్వాత Ather గురించి తర్వాత చెప్తాను. ఏది బెటరు, ఏది అయితే ఎకానమీ, ఏ అవసరానికి ఏ బండి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక ఓలా విషయానికి వస్తే ఇది లక్ష రూపాయల నుంచి లక్ష అరవై వేల రూపాయల వరకు కూడా వాహనాలు అందుబాటులో ఉన్నాయి. నేను తీసుకున్నది ఎస్ వన్ ప్రో. ఇప్పటి వరకు అంటే నేను రివ్యూ చేయలేదు, చాలామంది అడుగుతున్నారు, బాబాయ్ ఏ బండి తీసుకుంటే బాగుంటుంది, ఏ బడ్జెట్లో తీసుకుంటే బాగుంటుంది, ఏ కంపెనీ తీసుకుంటుంది అనేది మాట్లాడుకుంటే కనుక నేను స్వయంగా వాడినటువంటి బండి అంటే కాబట్టి నేను ఓలా గురించి చెప్తాను. నేను ఓలా లక్ష రూపాయల నుంచి లక్ష అరవై వేల వరకు ఉన్నాయి. నేను తీసుకున్నది ఎస్ వన్ ప్రో, అంటే హై ఎండ్ అని అనమాట. ఇది బండి అయితే చాలా బాగున్నది. ఒక్కసారి కనుక మనం ఛార్జ్ చేస్తే కనుక నూట ముప్పై ఐదు కిలోమీటర్లు ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఎలాంటి అనుమానం లేదు, ఎలాంటి టెక్నికల్ అబ్స్ట్రక్షన్స్ కూడా లేవు. అంటే దీని ఛార్జింగ్ విషయానికి వస్తే ఐదు ఆరు గంటలు మనకి ఛార్జింగ్ టైం పడుతుంది. అంటే మనం నైట్ టైం పెట్టేసుకుంటే కనుక మార్నింగ్ ఆటోమేటిక్గా ఛార్జింగ్ అయిపోయి ఆటోమేటిక్గా ఆగిపోతుంది. వన్స్ ఒకసారి మనం ఛార్జింగ్ పెడితే నూట ముప్పై ఐదు కిలోమీటర్లు గ్యారంటీగా వస్తుంది. అంటే కండిషన్స్ అప్లై ఉండవు. మీరు అలా అని చెప్పి దీని మీద ఒక అర టన్ లోడ్ వేసుకుంటే రాదు. దాని గురించి చెప్తాను నేను. ఇక దీంట్లో ఫీచర్స్ వచ్చేటప్పటికి దీనికి కీ ఉండదండి, తాళం చెవి ఉండదు. మనం మొత్తం అంతా కూడా స్మార్ట్ ఫీచర్స్ అన్నమాట. బండి అయితే మాత్రం స్మార్ట్ వెహికల్ అండి, చాలా చక్కగా ఉంటుంది. యాక్టివా లాంటి వాడే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. దీనికి ఎలాంటి సౌండ్ పొల్యూషన్ ఉండదు, చాలా ఈజీగా ఆపరేట్ చేయొచ్చు. ముఖ్యంగా నాలాంటి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నేను ఎక్కడ పడితే అక్కడ తాళం మర్చిపోతూ ఉంటాను. మా వదిన నీ జీవితకాలంలో సగం నెత్తుకుంటాకే టైం పడుతుందిరా బాబు అని చెప్పేసి నన్ను చాలా చివాట్లు పడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి చాలా ఈజీ అన్నమాట. ఎందుకంటే నేను స్మార్ట్ టెక్నాలజీ పార్ట్లో ఎక్కువగా ఇంప్రెస్ అవుతాను కాబట్టి మొత్తం అంతా కూడా ఈ డిస్ప్లే మీద ఆధారపడి ఉంటుందండి. మనం ఏదో ఒక పాస్వర్డ్ పెట్టేసుకుంటాం, ఆ పాస్వర్డ్ నుంచి మనం ఈ వెహికల్ ఓపెన్ చేసుకుంటాం, లేదంటే యాప్ నుంచి కూడా ఓపెన్ చేసుకోవచ్చు. చక్కగా మనం పాస్వర్డ్ ఓపెన్ చేసుకోవచ్చు. అలాగే డిక్కీ ఓపెన్ చేయాలన్నా కూడా, ట్రంక్ ఓపెన్ చేయాలన్నా కూడా దీని నుంచే ఓపెన్ చేయొచ్చు. అలాగే దీంట్లో సౌండ్ సిస్టమ్స్ ఉంటాయి, ఛార్జబుల్ పాయింట్ ఉంటుంది. అలాగే మీరు నావిగేషన్ పెట్టుకోవచ్చు, చక్కగా మీరు ఫోన్ వెళ్తూ కూడా మాట్లాడవచ్చు, స్పీకర్ ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి. ఇందులో లేని ఫెసిలిటీ లేదు, చాలా స్మార్ట్గా ఉంటుందండి. అన్నీ బ్రహ్మాండమైన ఫీచర్స్ ఉంటాయి. డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను తీసుకున్నప్పుడు ఎస్ వన్ ప్రోలో మధ్యన కొంచెం ఫ్లాట్గా లేదు, అది ఒక్కటే డిస్కంఫర్ట్. ఇప్పుడు తర్వాత ఓవర్కమ్ చేశారు. అలాగే డిస్క్లు కూడా ఇప్పుడు డ్యూయల్ డిస్క్లు ఇచ్చారన్నమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇప్పుడు లేటెస్ట్ వెహికల్కి డ్యూయల్ డిస్క్లు ఇచ్చారు. అయితే ఎవరు ఏ బండి తీసుకోవాలి, ఏ ఏ జనరేషన్ బండి తీసుకోవాలంటే ఎస్ వన్ ప్రో అనేది నూట ముప్పై ఐదు కిలోమీటర్లు వన్స్ ఒకసారి ఛార్జింగ్ పెడితే వస్తుంది కాబట్టి ఎక్కువగా తిరిగేవాళ్ళు, అంటే రోజుకి యాభై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్లు తిరిగేటోళ్ళు ఎవరైనా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్ వన్ ప్రో ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మనకి లక్ష నలభై వేల రూపాయలు లక్ష యాభై వేలు పెట్టి బండి కొనుక్కున్నప్పుడు దీన్ని పూర్తి స్థాయిలో వినియోగిస్తేనే ఉపయోగం. అంతే తప్ప మన వారానికి ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుందామంటే మీకు అంత మైలేజ్ వాడరు కాబట్టి మీకు పెట్రోల్ కంపారిజన్ చేసుకున్నప్పుడు ఇది వైబుల్ అవ్వదు అన్నమాట. కాబట్టి ఎక్కువ తిరిగే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఎస్ వన్ ప్రో తీసుకోండి. లేదంటే కనుక ఇప్పుడు లేటెస్ట్ లేటెస్ట్ బండి ఒకటి దీంట్లోనే ఓలాలోనే వచ్చింది, అది డెబ్బై తొమ్మిది వేల నుంచి లక్ష రూపాయల లోపే అన్నమాట. న్యూ జనరేషన్ వెహికల్ ఒకటి వచ్చింది, అది తీసుకోండి. ఎందుకంటే తక్కువ పెట్టుబడి తక్కువ మైలేజ్, అంటే వంద కిలోమీటర్లు వస్తుందన్నమాట. సో మీరు రోజు తిరగటం, మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవటం, మళ్ళీ మార్నింగ్ వెహికల్ వేసుకుని వెళ్ళిపోవటం, అప్పుడు ఈజీ కదా, మనకి యాభై వేల రూపాయలు కలిసి వస్తుంది. కాబట్టి తక్కువ మైలేజ్ వాడేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అది లోలో తీసుకోండి. అంటే న్యూ జనరేషన్ బండి ఉంది కదా, అది ఎనభై వేల నుంచి వన్ ల్యాక్ రూపీస్ అవుతుంది, చాలా తక్కువ మాట అండి. ఎక్కువ మైలేజ్ తిరిగే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఎస్ వన్ ప్రో లాంటిది తీసుకోండి. ఇక దీనికి దీని ఫీచర్స్ వచ్చేటప్పటికి మీకు అన్నీ కూడా చెప్పాను కదా, కీ ఇందులోనే ఉంటుంది, ట్రంక్ ఇందులోనే ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి రివర్స్ గేర్ కూడా ఉంది. అంటే మనం జనరల్గా ఎక్కడైనా పార్కింగ్ చేసినప్పుడు బ్యాక్ తీయాలంటే కొంచెం కష్టపడుతూ ఉంటాం కదా, జస్ట్ మీరు దీనికి రివర్స్ అని పెట్టుకుని వెనకంటే ఈజీగా బ్యాక్ అయిపోతుంది. అంటే లో లోలో స్లోప్ ఉందనుకోండి, ఈజీగా బ్యాక్ చేసుకోవచ్చు. అలాగే మీకు టౌన్లో తిరిగినప్పుడు మనం చాలా స్పీడ్ వెళ్ళాం కదండి, ఎకానమీ మోడ్లో పెట్టుకుంటే కనుక నూట అరవై కిలోమీటర్ల వరకు వస్తుంది. అంటే నో ఎకానమీ మోడ్ అంటే ఇందులో నాలుగు రకాల ఆప్షన్స్ ఉంటాయి, ఎకానమీ, నార్మలు, స్పోర్ట్సు, హైపరు, నాలుగు ఉన్నాయి కదండి. మనం టౌన్లో జనరల్గా నలభై కిలోమీటర్లు దాటి స్పీడ్ వెళ్ళాం కాబట్టి ఎకానమీలో పెట్టుకున్నారనుకోండి నూట అరవై నూట డెబ్బై కిలోమీటర్ల వరకు మైలేజ్ వస్తుంది. అదే మీరు నార్మల్లో పెట్టుకున్నారనుకోండి నూట ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. అదే మీరు స్పోర్ట్స్ మోడ్లో పెట్టుకున్నారనుకోండి నూట పది నూట ఇరవై వస్తుంది. హైపర్ మోడ్లో పెట్టుకున్నారనుకోండి ఎనభై అలా వస్తుంది. అంటే ఎక్కువలో పెడితే నలభై మించి వెళ్దు. అదే నార్మల్లో పెట్టుకున్నారనుకోండి మీకు డెబ్బై ఎనభై ఈజీగా అవుతుంది. అదే మీరు స్పోర్ట్స్లో పెట్టుకున్నారనుకోండి నూట పది అలాగే వెళ్తుంది. హైపర్లో పెట్టుకున్నారనుకోండి ఇంకా స్పీడ్ వెళ్తుంది, నూట ముప్పై వెళ్ళదు. అంత అవసరం ఉండదు ఎలక్ట్రికల్ బైక్స్ మీద, అంత స్పీడ్ ఎక్కువ కలదు. బిల్డ్ క్వాలిటీ అయితే మాత్రం చాలా సూపర్గా ఉందండి. నేను ఇప్పటి వరకు పదివేల కిలోమీటర్లు తిరిగానండి. నా దగ్గర ఉన్నటువంటి వెహికల్స్ అన్నీ మనం మీకు చెప్పాను కదా, ఎక్కువ అయితే నేను దీనికే ప్రిఫర్ చేస్తానండి. లాంగ్ కూడా నేను దాదాపుగా ఇక్కడి నుంచి డెబ్బై ఎనభై కిలోమీటర్లు నేను వెళ్ళినప్పుడు కూడా నేను ఈ వెహికలే వాడాను. అవసరమైతే నేను ఛార్జరు డిక్కీలో పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాను. ఇప్పుడు దీంట్లో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే ఓలా వాళ్ళు ఎక్కడెక్కడ పెద్దగా ఛార్జింగ్ పాయింట్స్ పెట్టలేదండి. పెడితే కనుక ఈజీగా మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అక్కడైతే గంటలు అయిపోతే డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. నేను రాజమండ్రి వెళ్ళాను ఒకసారి, అప్పుడు అక్కడ చా వీళ్ళదే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పాయింట్ ఉంది, పెడితే ఒక గంటలో డెబ్బై కిలోమీటర్లు వచ్చింది, భీమవరం వచ్చేయడానికి సరిపోయిందండి. సో లాంగ్ వెళ్ళటానికి పెద్దగా అవసరం లేదు. మీరు చిన్న చిన్న అవసరాలకి ఎలక్ట్రికల్ వెహికల్ కాబట్టి ఇది ఎప్పుడైనా అవసరమైతే మాత్రం మీరు ఛార్జర్ కూడా క్యారీ చేయటం బెటర్ అండి. ఇది ఇక ఇటు వచ్చి మైనస్, మీరు ప్లస్లే చెప్పారు, మైనస్లు అంటే దీనికి ఉన్నటువంటి మెయిన్ మైనస్ ఏంటంటే మీకు స్పేర్ కార్డ్స్ చాలా కాస్ట్ అండి, విపరీతం. ఈ లివర్ ఇరిగిపోయింది అనుకోండి, మామూలు నార్మల్ బైక్స్ కంటే వీటికి పదకొండు వందల రూపాయలు ఈ లివర్ కాస్ట్ ఉంటుంది. స్పేర్ పార్ట్స్ విపరీతమైనటువంటి కాస్ట్. రెండో పాయింట్, మెయిన్ సర్వీస్ అయితే వీళ్ళది బాగాలేదండి. వీళ్ళు వన్స్ ఒకసారి మనం ఏదన్నా ప్రాబ్లం వచ్చి ఇస్తే కనుక మినిమం వారం రోజులు తీసుకుంటారు. ఏదైనా రిప్లేస్ చేయాలంటే కనుక వారం పైనేక. అంటే మనకి ఇప్పుడు ఇది ఒక్క వాహనం ఉంటే కుదరదండి, దీనికి స్టాండ్ బై కూడా మన ఇంట్లో ఇంకో బండి ఉండాలి. ఎందుకంటే నిత్యం మనం ఏదో పని మీద బయటికి వెళ్తూ ఉంటాం కాబట్టి సెకండ్ సెకండ్ వెహికల్ అయితే ఉండాలి. ఇది సర్వీస్ అయితే వెరీ వెరీ పూర్. మీకు చాలా గొడవలు కూడా జరుగుతున్నాయి రాష్ట్రంలో. నేను కూడా వీళ్ళతో గొడవ పడ్డాను, వీళ్ళ మీద కేసు కూడా వేసాను, అది వేరే సంగతి. సో సర్వీస్ అయితే వెరీ పూర్.
ఛార్జింగ్ పాయింట్స్ కూడా పెద్దగా లేవు, మనం చా ఛార్జర్ పట్టుకెళ్ళాల్సింది. మిగతా అయితే మాత్రం ఉన్న బైక్స్ కంపేర్ చేసుకుంటే, నేను ఏథర్తో కంపేర్ చేసుకుంటే ఒక సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో తప్ప మిగతా అయితే నేను ఇది ఓలాకే ప్రిఫర్ చేస్తాను. నాకు స్మార్ట్గా ఉంది, చాలా స్మూత్గా వెళ్తుంది, సౌండ్ లేదు, చాలా బాగుందండి. పైగా బ్యాటరీ సిస్టమ్స్ మేము కొన్నప్పుడు కూడా చాలామంది చెప్పారు అది పేలిపోతుంది, బర్న్ అయిపోతుంది అని. అసలు ఈ టెక్నాలజీ తప్పు అండి, అది తెలియకోకుండా మనం ఒక పెద్ద కంపెనీ మీద అలా బ్లేమ్ చేయకూడదు. పదివేల కిలోమీటర్లు తిరిగాను నేను, ఇప్పటి వరకు నాకు ఏ ప్రాబ్లం లేదు. మూడేళ్ళు వారంటీ ఉంది దీనికి. చిన్న చిన్న బ్యాటరీలు తొంభై ఉంటాయండి. ఈ దీంట్లో బ్యాటరీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఎనభై ఏడు వేల రూపాయలు బ్యాటరీ. బ్యాటరీ అంటే ఏదో ఒక దిమ్మలాగా ఉండదండి, చిన్న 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 బ్యాటరీలు తొంభై బ్యాటరీస్ ఉంటాయి. ఆ తొంభై బ్యాటరీలు ఇంటర్లింక్ ఇంటర్లింక్ వల్ల ఒక బ్యాటరీ కింద ఉంటుంది. కాబట్టి పేలిపోవడం అవన్నీ ఉండదు. మనం తీసి దాని సర్క్యూట్ ఎలా ఉందో చూద్దాం, దాన్ని ఇది కలుపుదామంటే అప్పుడు అవుతాయి తప్ప సర్వీస్ అయితే మాత్రం వెరీ పూర్. ఇక ఏథర్కి వచ్చేటప్పటికి మా ఫ్రెండ్ తీసుకున్నాడండి. నేను అరే ఏ బండి తీసుకొని రా అంటే నేను ఓలా అని చెప్పాను. ఆయనకి ఈ బండి నచ్చింది, ఇది తీసుకున్నాడు. అయితే ఇందులో ఇది కంప్లీట్ ఫ్యామిలీ వెహికల్ అండి. మరి దీని బ్యాటరీ సిస్టమ్ ఏంటో కానీ దీని మైలేజ్ చాలా తక్కువ ఇచ్చాడండి. కంపారిటివ్లీ దీంతో పోల్చుకుంటే దీని రేట్ ఎక్కువ. ఆన్ రోడ్ ప్రైస్ లక్ష ఎనభై రెండు వేల రూపాయలు అవుతుందండి దీంట్లో. కాకపోతే దీని మైలేజ్ చాలా తక్కువ అండి, నూట ముప్పై ఇచ్చారు కంపెనీ వాళ్ళు. కానీ కస్టమర్ ఫీడ్బ్యాక్ చూసుకుంటే వంద నూట పది మించి ఇది రావట్లేదని చెప్పేసి కస్టమర్స్ చెప్తున్నారు. మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే దీనికి ఇక్కడ డిస్ప్లేలో ఇవ్వలేదండి. దీనికి కీ కూడా, ఫిజికల్ కీ కూడా ఉంటుంది దీనికి. ఆ కీ ద్వారానే మీరు లాక్ ఓపెన్ చేయాలి. స్మార్ట్ ఫీచర్స్ అయితే ఏమీ లేవండి ఇందులో. డిస్ప్లే ఉంటుంది కానీ, ఎందుకంటే పిల్లలు ఎప్పుడన్నా ఎదరెక్కినప్పుడు ఇది ఓపెన్ చేస్తారని చెప్పేసి ఇవ్వలేదు. దీని స్మార్ట్ ఫీచర్స్ అన్నీ కూడా మొబైల్ యాప్లో ఉంటాయన్నమాట అండి. ఈ Ather కంపెనీ మొబైల్ యాప్ ఏదైతే ఉందో అందులో ఉంటుంది. లక్ష ఎనభై రెండు వేలు దీని కాస్టు. దీనికి పెట్టినటువంటి కాస్ట్కి అంత మైలేజ్ రావట్లేదు. సో బ్యాటరీ ఛార్జింగ్ కూడా చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది ఇది. ప్లస్ బండి కూడా చాలా హెవీగా ఉందండి. కంపారిటివ్లీ ఓలా చూసుకుంటే చాలా హెవీగా ఉంది. కాకపోతే డిక్కీ స్పేస్ ఎక్కువ ఇచ్చేది. ఇది ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫ్యామిలీ వెహికల్ మాట అండి. సరదాగా ఫ్యామిలీ వెళ్ళటానికి, పిల్లలు ఫ్యామిలీతో వెళ్ళటానికి ఇది కంఫర్ట్. ఓలా కూడా కంఫర్టే కానీ ఇది ఇంకా కంఫర్ట్. డి డిక్కీ స్పేస్ ఇచ్చాడు. అలాగే దీనికి కూడా రివర్స్ గేర్ ఇచ్చాడు. కూర్చుంటాకు కూడా కంఫర్ట్గా ఉంది. దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం హెవీగా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ దీంట్లో మూడు రకాల మోడల్స్ ఇచ్చారండి. అంటే లక్ష రూపాయల కాడి నుంచి లక్ష ముప్పై వేలు, లక్ష ఎనభై వేలు. అంటే స్టార్టింగ్ మోడల్, ఎంట్రీ మోడల్లో తీసుకుంటే అది కంపెనీ ఇచ్చే మైలేజ్ వంద, అది తొంభై అలా వస్తుంది. అంటే చిన్న చిన్న అవసరాలకి అది సరిపోతుంది. ఫ్యామిలీతో వెళ్ళాలి, నాకు డిక్కీ స్పేస్ ఎక్కువ కావాలి, సంతలో గింతలో చేసుకోవాలంటే మాత్రం ఈ వెహికల్ అయితే కంఫర్ట్. నాకైతే కంపారిటివ్లీ ఏథర్తో పోల్చి చూసుకుంటే ఓలా బాగుంది. ప్లస్ దీని బిల్ట్ క్వాలిటీ కంపారిటివ్లీ ఓలా కంటే కొంచెం తక్కువగా ఉందని చెప్పొచ్చు. అలాగే దీని డిక్కీ ఓపెన్ చేయడం కొంచెం డిఫికల్ట్గా ఉందండి, అంత ఈజీగా ఓపెన్ అవ్వట్లేదు. అదే మీరు ఓలాలో అనుకోండి, జస్ట్ ట్రంక్ ఓపెన్ అని ఇక్కడ డిస్ప్లేలో ఉంటుంది, అది కొట్టగానే ఓపెన్ అవుతుంది. ఇందులో అలా కాదు, కొంచెం ఇలా తిప్పి ఓపెన్ చేయాలి. ఇది నాకైతే అంత ఈజీగా ఓపెన్ అవుతున్నట్టుగా అనిపించలేదు. సో కొంచెం కాకపోతే దీనికి హెల్మెట్ రెండింటికి ఫ్రీ ఇచ్చాడు. యాక్సెసరీస్కి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు మన అవసరాన్ని బట్టి ఉంటుంది. ఇంకా చూడండి, డిక్కీ స్పేస్ అయితే చాలా ఎక్కువ ఉందండి. మన సామాన్లు గేమాన్లు అన్నీ కూడా ఇందులో వేసుకెళ్ళచ్చు. అదే మీకు ఇందులో చూసుకుంటే కనుక మీకు ఓలాలో ఈజీగా మీరు కీ ఉండదు దీనికి, ఫిజికల్కి జస్ట్ పాస్వర్డ్ కొడతారు, జస్ట్ ఇక్కడ ట్రంక్ ఓపెన్ అని ఉంటుంది. జస్ట్ ఇలాగా ట్రంక్ ఓపెన్ చేస్తే ఇది ఓపెన్ అయిపోతుంది అన్నమాట. ఇందులో మీకు ఈజీగా అన్నీ మనం పెట్టుకోవచ్చు. కంపారిటివ్లీ దాంతో పోల్చుకుంటే దీని డిక్కీ స్పేస్ తక్కువే అనమాట. చూస్తే బండి చూస్తే ఓలాలో ఉన్నంత స్మార్ట్నెస్ ఇందులో కనిపించట్లేదు. చాలా హెవీగా ఉంది బండి అయితే మాత్రం. ఇదైతే చిన్న చిన్న అవసరాలకైతే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్లస్ దీంట్లో ఉన్న ఇంకో డ్రాబ్యాక్ ఏంటంటే సౌండ్ కూడా వస్తుందండి. బండి రేస్ చేస్తుంటే గుయ్యమని సౌండ్ వస్తూ ఉంటుంది. దీంట్లో అసలు ఆ బండి స్టార్ట్ అయిందా లేదా కూడా తెలియదండి అసలు. చాలా స్మూత్గా ఉంటుంది. ఆపరేషన్ అయితే చాలా ఈజీ. ముఖ్యంగా ఎవరైతే వర్కింగ్ ఉమెన్ ఉన్నారో, టీచర్స్ కానీ లేకపోతే ప్రైవేట్ స్కూల్స్లో కానీ ప్రైవేట్ జాబ్స్లో కానీ పనిచేసే వాళ్ళకి ఓలాయే ప్రిఫర్ చేస్తానండి. అది అవసరం లేదు, ఇది తీసుకోండి, చాలా బాగుంటుంది. మీకు మూడేళ్ళు వారంటీ పీరియడ్ ఇచ్చాడు, బ్యాటరీ వారంటీ పీరియడ్. ఎప్పుడైనా మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక బ్యాటరీ రీప్లేస్ చేస్తాడు. దీన్ని కూడా ఎయిట్ ఇయర్స్ ఇచ్చాడు. దీంట్లో ట్రంక్లో ఒక లైట్ ఇచ్చాడు, దాంట్లో లైట్ లేదు. ఇప్పుడు డెవలప్ చేసిన దాంట్లో ఏమైనా ఇచ్చాడేమో చూడాలి. మిగతా హార్న్ గేర్ను ఇవన్నీ ఓకేనండి. అంటే ఈ ఈ ఎలక్ట్రికల్ బైక్స్ ఏదైనా కూడా ఏంటంటే మీకు suppose one thirty five kilometres ఇచ్చాడండి దీనికి వన్స్ ఒకసారి ఛార్జ్ చేస్తే. అది ఏంటంటే టైర్లో పూర్తిగా గాలి ఉండాలి, సింగిల్ డ్రైవ్ ఉండాలి, not more than forty kilometres కంటే స్పీడ్ వెళ్ళకూడదు. అప్పుడు మాత్రమే ఆ మైలేజ్ వస్తుంది. అంతే తప్ప ఒక డెబ్బై ఎనభై కిలోలు బరువు ఉన్న వాళ్ళు ఇద్దరు మనుషులు ఎక్కి గాలి తక్కువగా ఉండి మీరు యాభై అరవైలో కొడితే కనుక వంద లోపే వస్తుందండి. కండిషన్స్ అప్లై అనమాట. ఏ బండి అయినా అంతే, ఈ బండి అయినా అంతే. ఎక్కువ బరువు ఉన్నటువంటి వ్యక్తులు వెళ్ళిపోయి గాలి సరిగ్గా లేకుండా స్పీడ్గా వెళ్ళిపోయారు అనుకోండి, ఆ మైలేజ్ రాదు. అది కూడా అంతే, ఎనభై తొంభై మించి రాదు. కాబట్టి ఈ అండి మొత్తం మీకు ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఎక్కువ యూసేజ్ ఉన్న వాళ్ళు వాడుకోండి. బ్యాంకులు చాలా కూడా లో ఇంట్రెస్ట్లో ఈఎంఐస్ ఇస్తున్నాయి. మీకు ఐదు ఆరేళ్ళు వరకు కూడా ఈఎంఐ ఇసుకోవచ్చు. మీకు కన్వీనియంట్ ఈఎంఐ పెట్టుకోండి. ప్లస్ ఎందుకంటే మీరు మళ్ళీ లక్ష రూపాయలు బండి పెట్టి ఇంట్లో కొనుక్కు పెట్టుకుంటే మాత్రం ఉపయోగం లేదు సుమా. మీరు వాడాలి, దాన్ని పూర్తిగా వాడాలి. ఒక ఐదు ఆరు కిలోమీటర్లు అయితే మాత్రం ఈ బళ్ళు వేస్ట్. మీరు పెట్రోల్ బండికే వెళ్ళండి. మీరు ఎక్కువ వాడాలి, ఎక్కువ తిరుగుతాను నేను అనుకుంటే మాత్రమే ఈవీ వెహికల్కి వెళ్ళండి. మేము మొన్న కారు కూడా కొన్నాం కదండి. యాక్చువల్గా ఎలక్ట్రికల్ వెహికల్ కూడా ఉంది. ఆ ఎలక్ట్రికల్ బ్యాటరీయే ఎనిమిది లక్షలండి. తర్వాత నేను చెప్తాను ఈవీ వెహికల్ ఎందుకు కారు కొనకూడదు అనేది వేరే వీడియోలో నేను చెప్తాను, సబ్జెక్ట్ డివేట్ అవుతుంది కాబట్టి. ఓలా Ather ఏది బెటర్ అంటే నేనైతే ఓలాకే ఓటేస్తాను. ఒక సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం ఇది చాలా పూరు, చాలా డ్రాబ్యాక్. ఇది Ather అనేది నాకు అంత నచ్చలేదండి. నేను మా మా ఫ్రెండ్కి కూడా చెప్పాను, ఇది బాగాలేదురా ఇంకోటి తీసుకో అంటే నాకు అదే నచ్చింది అన్నాడు. నీ ఇష్టం అయితే అన్నాను. సరే, వాడిన తర్వాత నేను పదివేల కిలోమీటర్ల తర్వాత కూడా I'm happiest customer except service, మిగతా అంతా కూడా వెరీ హ్యాపీ. దీని టెక్నాలజీ అంతా నేను రివ్యూ చేసిన తర్వాత కొన్నటువంటి వెహికల్. పదివేల కిలోమీటర్లు నాకు సర్వీస్ చేసిందంటే రెండేళ్ళలో చాలా హ్యాపీ కదండి. ఎలాంటి అబ్స్ట్రక్షన్ లేకుండా చాలా దూరం వెళ్ళండి, వన్ ట్వంటీ స్పీడ్లో కూడా వెళ్ళినటువంటి సంఘటనలు ఉన్నాయి. కాకపోతే అంత స్పీడ్ వెళ్ళొద్దు ఎవరు కూడా. నేను టెస్ట్ చేయడం కోసం మాత్రమే వెళ్ళాను. ఈ బళ్ళు అయితే మాత్రం అంత స్పీడ్ వెళ్ళకూడదు, ఎలక్ట్రికల్ వెహికల్ అయితే వేస్ట్, అంత స్పీడ్ వెళ్ళకూడదు. చిన్న చిన్న అవసరాలకైతే చాలా బాగా ఉందండి ఎలక్ట్రికల్ వెహికల్ కొనుక్కోండి. కాకపోతే మీరు ఎక్కువ మైలేజ్ అవసరమైతేనే ఉండాలి. ఉదాహరణకి మీకు సపోజు మూడేళ్ళు వారంటీ నేను కొన్నప్పుడు అండి, మూడేళ్ళు వారంటీ ఫార్టీ థౌజండ్ కిలోమీటర్స్ అంటే నేను మూడేళ్ళలో ఫార్టీ థౌజండ్ కిలోమీటర్స్ తిరగాలి, అప్పుడే దీని యూసేజ్. పదివేలు తిరిగాను అనుకోండి ఉపయోగం లేదు. కానీ నేను రెండేళ్ళలో పదివేలే తిరిగాను, మూడేళ్ళలో తిరిగాలి, అప్పుడు నేను దీనికి పెట్టుబడిన పెట్టుబడికి నాకు ఉపయోగం ఉంటుంది అనమాట అండి. అప్పుడు నేను పెట్రోల్ లెక్కేసుకుంటే కనుక ఈ బండి నాకు వైబుల్ అవుతుంది. సో నేను తిరగడానికే ప్రయత్నం చేస్తున్నాను. అంటే సంవత్సరానికి పదమూడు వేల కిలోమీటర్లు మీరు తిరుగుతాను అనుకుంటే ఓలాకి వెళ్ళండి, లేకపోతే వద్దు. ఎందుకంటే బ్యాటరీ తర్వాత డెడ్ అయిపోయింది అనుకోండి, మూడేళ్ళ తర్వాత ఎనభై ఏడు వేల రూపాయలు పెట్టుకోనాలి, ప్లస్ రీసేల్ ఏమి ఉండదు, ఏ బండికైనా అంతే. దీనికి ఎనిమిది సంవత్సరాలు వారంటీ పీరియడ్ ఇచ్చాడు బ్యాటరీ మట్టుకి. సో దాని కాస్ట్ కూడా అలాగే ఉన్నది. కాస్ట్ని బట్టి పిండి కొలిది రొట్టె అంటాం కదా, అలాగన్నమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఓలా కొనుక్కోవాలా Ather కొనుక్కోవాలా, నేను చెప్పినటువంటి విశ్లేషణ బట్టి మీరు కొనుక్కోండి. నాలుగు రకాల మోడ్లు ఉంటాయి. ఎక్కువ మోడ్లో పెడితే నూట యాభై ఐదు కిలోమీటర్లు, అంటే ఇప్పుడు నైంటీ వన్ పర్సెంటే ఉంది బ్యాటరీ. నార్మల్లో పెడితే నూట ఇరవై నాలుగు కిలోమీటర్లు, స్పోర్ట్స్లో పెడితే నూట తొమ్మిది, హైపర్లో పెడితే ఎనభై ఏడు అనమాట. ఇది ఫుల్ ఛార్జింగ్ కాదు, నైంటీ వన్ పర్సెంట్ ఉంది కాబట్టి ఇలా వస్తుందండి. మన టౌన్లో తిరుగుతాం కాబట్టి ఎక్కువలో నేను నూట యాభై ఐదు కిలోమీటర్లు తిరగచ్చు అనమాట అండి. ఇక్కడి నుంచి నేను ఆల్మోస్ట్ ఆల్ విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట అండి. అయితే అయితే ఎలక్ట్రికల్ బైక్స్లో ఒక డిఫికల్టీ ఉందండి. మనం అక్కడ డిస్ప్లేలో చూపించినట్టుగా నూట ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుందని చెప్పి కటాకటీగా మేము పెట్టుకుని వెళ్ళామంటే మాత్రం రాదండి. ఎందుకంటే కండిషన్ సప్లైలో ఉంది కదా. మీరు ఎప్పుడూ కూడా పది ఇరవై కిలోమీటర్లు మైనస్లో పెట్టుకోండి. ఒకవేళ అంత దూరం వెళ్తే కనుక, ఎందుకంటే పెట్రోల్ అయిపోతే పెట్రోల్ కొట్టించుకుంటా ఉండదు కదా, ఛార్జింగ్ పెట్టుకోవాలి. ప్లస్ దీని ఛార్జర్ ఎంత ఉంటుంది అనమాట అండి, అది చూపిస్తాను మీకు. ఆ ఛార్జర్ ఏంటంటే ఎవరినన్నా మనం అడిగినా కూడా మొత్తం కరెంట్ అంతా లాక్కెళ్ళిపోతారేమో అని భయపడిపోతారు. మొత్తం మూడు నాలుగు యూనిట్లు మించి అవ్వదండి, రెండు యూనిట్లు అవుతుంది మహా అయితే ఫుల్ ఛార్జింగ్ పెడితే. కానీ వాళ్ళకి భయం కదండి, డబ్బులు ఇస్తామని ఒప్పుకోరు. కాబట్టి మీరు కరెక్ట్గా ఒక పది ఇరవై కిలోమీటర్లు మైనస్లోనే క్యాల్కులేట్ చేసుకుని మీరు డిస్టెన్స్ వెళ్ళండి తప్ప కటాగడ్డికి వెళ్ళిపోవద్దు. ఎందుకంటే ఛార్జింగ్ పాయింట్లు ఎక్కడ ఉండవు, ఎక్కడో ఒకటి అర ఉంటాయి. వెతుక్కుని వెళ్ళాలంటే ఈ బండి ఆగిందంటే దీన్ని తొయ్యాలంటే చాలా బరువు ఉంటుంది, ఎందుకంటే బ్యాటరీ వెయిట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు చాలా చిన్న చిన్న అవసరాలకు వాడుకోండి. ఒకవేళ మీరు లెక్కేసుకున్నా కరెక్ట్గా ఒక పది కిలోమీటర్లు మైనస్ చూసుకోండి. ప్లస్ బ్యాటరీ పాయింట్ మీరు ఛార్జింగ్ పెట్టుకుంటానికి మీకు ఛార్జర్ మీ దగ్గర ఉందా లేదంటే ఎక్కడ ఛార్జింగ్ పాయింట్ ఉందా లేదో చూసుకుని మాత్రం వెళ్ళండి. అదొక మాత్రం మీరు లెక్కేసుకోవాలి. లేదంటే కనుక మీరు కర్ణాటకకి వెళ్తే మాత్రం బండి ఆగిపోతుంది. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని అందమైన వీడియోల కోసం, మరిన్నటువంటి సమాచార ప్రాధాన్యత వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడేలాగా ఈ వీడియో ఉంటుందని ఆశిస్తున్నాను. ఉంటారండి, బాయ్ అండి.